Railway Koduru పట్టణంలో ముక్కా రూపానంద రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్లో రెండు వేల మందికి పైగా ప్రజలు పాల్గొన్నారు. తిరుపతి అరవింద్ ఆసుపత్రి డాక్టర్లతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు ముక్కా రూపానందరెడ్డి తెలిపారు. ఎన్ని కోట్ల రూపాయలు వచ్చినా రాని సంతోషం ప్రజలకు సేవ చేయడంలోనే ఉందన్నారు ఫౌండేషన్ అధినేత ముక్కా రూపానందరెడ్డి. ఇప్పటి వరకు నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరాల ద్వారా రెండు వేల ఐదు వందల మందికి పైగా ఆపరేషన్ చేయించినట్లు తెలిపారు.
ఈరోజు జరిగే క్యాంపు ఆరో క్యాంప్. ఈరోజు ఐదు మండలాలు కంప్లీట్ అయినాయి. ఆపరేషన్ అవసరమైన అందరికీ కూడా తిరుపతి తీసుకెళ్లి అరవింద్ హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్ చేపించి వాళ్ళ ఇంటికి తీసుకుపోవడం జరుగుతుంది. రెండు వేల ఐదు వందల ఆపరేషన్స్ ఇప్పటి వరకు జరిగినాయి. ఈ రోజు కూడా మూడు నాలుగు వందల ఆపరేషన్స్ ఖచ్చితంగా జరుగుతాయి. ప్రతి ఒక్కరికి రైల్వే కోడూరులో నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత రైల్వే కోడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని గెలిపించారు. ఏమి వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే ఈ విధంగా కూడా కొంత నా సాయశక్తులా కృషి చేస్తా చేయడానికి ప్రయత్నం చేస్తాను.